హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అర్ధరాత్రి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ హైదరాబాద్ అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాజేంద్ర నగర్లో కలకలం, అర్ధరాత్రి సయ్యద్ ఇంట్లో గుజరాత్ ఏటీఎస్ పోలీసుల సోదాలు. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్లో మంగళవారం అర్ధరాత్రి గుజరాత్ ఏటీఎస్ పోలీసులు సోదాలు కలకలం సృష్టించాయి. ఫోర్త్ వ్యూ కాలనీలోని డాక్టర్ సయ్యద్ మొహియుద్దీన్ ఇంట్లో తనిఖీలు నిర్వహించారు. అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఐదుగురు సభ్యుల బృందం ఈ సోదాల్లో పాల్గొంది. మూడు రకాల లిక్విడ్లతో పాటు కంప్యూటర్, అలాగే పలు రకాల బుక్స్, ఆయిల్ తయారు చేసే మిషన్తో సహా పలు డాక్యుమెంట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. సయ్యద్ సోదరుడు ఒమర్ ఫారూఖీకి నోటీసులు ఇచ్చి సెర్చ్ నిర్వహించారు. అనంతరం ఆ సామాగ్రిని అంతటినీ కూడా సీజ్ చేశారు. ఇదిలా ఉండగా భారతదేశంలో పెను విధ్వంసం సృష్టించేందుకు కుట్ర పన్నారనే ఆరోపణలతో హైదరాబాద్కు చెందిన డాక్టర్ సయ్యద్ అహ్మద్ మహ Mohiuddin Gujarat anti terrorist squad A T S పోలీసులు ఆదివారం గుజరాత్లోని బనస్కాంత జిల్లాలో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. మొహియుద్దీన్ అరెస్టుపై కుటుంబ సభ్యులు ఇటీవల స్పందించారు. మొహియుద్దీన్ సోదరుడు ఒమర్ ఫారూఖీ నిన్న బుధవారం ఎన్టీవీతో మాట్లాడాడు. తన సోదరుడు మంచోడని, ఎవరో కావాలని కుట్రలో ఇరికించారని ఆవేదన వ్యక్తం చేశాడు. తన బ్రదర్ ఉగ్రవాద కార్యకలాపాలతో లింక్స్ ఉన్నట్లు తెలియదని చెప్పాడు. ఒకవేళ తమ సోదరుడు తప్పు చేస్తే కఠినంగా శిక్షించండి అంటూ ఒమర్ ఫారూఖీ అంటున్నాడు. మా సోదరుడు మొహియుద్దీన్ కావాలని ఎవరో ట్రాప్ చేసి కుట్రలో ఇరికించారని, మా బ్రదర్కు ఉగ్రవాద కార్యకలాపాలతో లింక్స్ ఉన్నట్లు మాకు తెలీదు. నవంబర్ ఐదున బిజినెస్ డీల్ ఉందని చెప్పి ఇంట్లో నుంచి గుజరాత్ బయలుదేరాడు. తొమ్మిదిన ఏటీఎస్ వారు నాకు ఫోన్ చేసి మీ బ్రదర్కు ఉగ్రవాదులతో సంబంధాలున్నాయని అరెస్ట్ చేశామని చెప్పారు. మొహియుద్దీన్ నివాసాన్ని ముట్టొద్దు, రెండు రోజుల్లో వచ్చి ఆయన రూమ్లో ఉన్న సామాగ్రిని స్వాధీనం చేసుకుంటామని ఏటీఎస్ పోలీసులు చెప్పారు. ఇంటికి ఏటీఎస్ పోలీసులు వచ్చారు, సామాన్లు సీజ్ చేసి తీసుకువెళ్లారు. ఏటీఎస్ అరెస్ట్ చేసిన వారిలో మరో ఇద్దరు ఆజాద్ సులేమాన్ షేక్, మొహమ్మద్ సుహైల్, వారితో మాకు ఎలాంటి లింక్స్ లేవని అన్నాడు.